ఓం శ్రీమాత్రే నమః. మనం చూస్తున్న ఈ ఆలయం తెలంగాణ ప్రాంతంలో ఉండే పురాతన మరియు ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటి అయిన సప్త ప్రాకారయుత శ్రీ దుర్గాభవానీ మహాక్షేత్రం. ఈ ఆలయం సంగారెడ్డి జిల్లా ismailkhanpet మండలం ఈశ్వరపురం అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం హైదరాబాద్ నుండి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి ముంబై వెళ్ళే నేషనల్ హైవేలో రుద్రారం గణేష్ గడ్డ టెంపుల్ నుంచి సుమారు ఏడు కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఉన్న అమ్మవారి విగ్రహాన్ని చూస్తే ఎవరైనా సరే మంత్రముగ్ధులు అవ్వాల్సిందే. ఈ ఆలయంలో ఉండే అమ్మవారి విగ్రహం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద దుర్గా భవానీ మాత విగ్రహంగా చెప్పబడుతుంది. మరియు ఈ విగ్రహం పదిహేను అడుగులు గల ఒకే రాతితో తయారు చేయబడింది. మన టెంపుల్ లోపలికి వస్తుండగానే ధ్వజస్తంభానికి ముందర టెంపుల్ పైకప్పుకి మధ్యలో వినాయకుడు, చుట్టూ అష్టలక్ష్ములు ఉన్నారన్నమాట. ఇలా కొంచెం ముందుకు రాగానే ధ్వజస్తంభం, అమ్మవారు కనిపిస్తారు. మన ఈ టెంపుల్ని చూస్తే కనుక చాలా పాత టెంపుల్ లాగా కనిపిస్తుంది. గో గర్భాలయంకి ఉన్న గోపురం పైన చాలా అమ్మవార్ల ప్రతిరూపాలు కనిపిస్తూ ఉంటాయి. టెంపుల్ చుట్టూ కూడా ఏడు ప్రాకారాలు నిర్మించాలని ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, టెంపుల్ని ఎక్స్టెండ్ చేస్తున్నారు.
మనం ఈ ఆలయంలో ఇంకొకటి చూడొచ్చు. అందరూ తమ కోరికల్ని చెప్పుకొని ధ్వజస్తంభం దగ్గర రూపాయి బిళ్ళలు నిలబెడుతూ ఉంటారు. ఆ కాయిన్ నిలబడితే కనుక వాళ్ళు అనుకున్నది నెరవేరుతుంది అని ఒక నమ్మకం.
రూపిణి ధ్యానధ్యాతృజ్ఞేయ రూపా ధర్మాధర్మ వివర్జిత రుద్రరూపా తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహ.
ఈ ఆలయంలో మనకి కుంకుమార్చన చేస్తూ ఉంటారు. కుంకుమార్చన అంటే మామూలుగా అన్ని టెంపుల్స్లో వాళ్ళు పంతులు గారు చేస్తుంటే మనం బయట కూర్చొని చూడడం అలా ఉంటుంది. కానీ ఇక్కడ మూడు శ్రీచక్రాలు ఏర్పాటు చేశారు. అక్కడ మనం వెళ్ళి కూర్చుంటే కనుక పంతులు గారు మనతో చేపిస్తూ ఉంటారు. కాకపోతే కుంకుమార్చన చేయించుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఉదయాన్నే అంటే టిఫిన్ తినకుండా ఉపవాసంతో వెళ్ళి చేయించుకోవాలి.